అందరికీ నమస్కారం. దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, నవమి, విశాఖ నక్షత్రం, ఉపరి అనురాధ నక్షత్రం, మంగళవారం. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. మంగళగౌరి వ్రతాన్ని ఎంతోమంది ఆచరిస్తూ ఉంటారు. ఈ మంగళగౌరి వ్రతాన్ని పెళ్ళైన మొదటి సంవత్సరం నుండి ప్రారంభిస్తారు. ఎందుకంటే జీవితాంతం మంగళగౌరి అనుగ్రహం ఉండాలని, సుమంగళిగా ఉండాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. దీని వలన మంగళగౌరి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఈరోజు నవమి కాబట్టి దుర్గామాత నామస్మరణ మనకున్న దుర్గతిని దూరం చేసి సద్గతిని అందిస్తుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా మంత్రబలంలో భాగంగా ఓం ధుమ్ దుర్గాయై నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన దుర్గామాత అనుగ్రహం పరిపూర్ణంగా ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు మంచి మాట. మన జీవితంలో మన అహంకారమే మనకి చెడు చేస్తుంది. అహంకారం వలనే ఇతరులను హేళన చేయడం, నిందించడం, చిన్న చూపు చూడడం, నిర్లక్ష్యం చేయడం చేస్తూ ఉంటారు. అహంకారంతో నేనే గొప్ప అనుకునే వాళ్ళకి ఏదో ఒకరోజు అందరి ముందు తల వంచే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. అహంకారం లేని వారు ఎక్కడైనా జీవించగలరు. ఎటువంటి అంధకారంలో అయినా వీరు వెలుగుని చూడగలరు. అహంకారం లేని వారు అందరినీ ప్రేమించి అందరి ప్రేమను పొందగలరు. అహంకారం ఎప్పటికైనా ఒంటరి వారిని చేస్తుంది. అందుకే అహంకారం లేకుండా అందరితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించాలి. ఒక సాధుజీవి ఉండేవారు. అతనికి వేద జ్ఞానం కొంచెం ఉంటుంది. ఆ వేద జ్ఞానంతో పురాణాలు తెలిసిన వాడిగా ప్రచారం అవుతూ ఉంటారు. దానితో అతడు అహంకారిగా మారిపోతాడు. ఆ అహంకారంతో అతడు అందరినీ నిందిస్తూ నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అలా చేస్తూ చేస్తూ ఉండగా ఎవరికైతే వేదం పురాణాలు తెలియకుండా ఉంటాయో వారి ముందు వేదజ్ఞానాన్ని తెలియజేసి వారికి ఏమీ తెలియదని హేళన చేస్తూ ఉండేవారు. ఒకరోజు ఒక నదీ తీరంలో ప్రయాణం చేయాల్సి రావడంతో అందరూ కూడా పడవనెక్కుతారు. అదే సమయంలో సాధువు కూడా అందులో ఉంటారు. అలా ముందుకు వెళ్తూ ఉండగా అప్పుడు పడవ నడిపేవాడు ఆ స్వామితో, స్వామి మీరు ఎక్కడి నుండి వస్తున్నారు, ఎక్కడి వరకు వెళ్ళాలి అని అడుగుతారు. అప్పుడు సాధువు నేను పండితుణ్ణి అని తెలియజేస్తారు. అప్పుడు నావికుడు సరే స్వామి నమస్కారం అనగా సాధువు అతణ్ణి నీకు వేదం తెలుసా అని అడుగుతారు. ఆ నావికుడు తెలియదు స్వామి అని అనగానే తెలియదా, అయితే నీ జీవితం వ్యర్థం అని హేళన చేస్తారు. తర్వాత పక్కన ఇంకొక అతను ఉంటారు. వారిని కూడా అలాగే అడుగుతారు. వారు కూడా తెలియదని చెప్పగా మీ జీవితం కూడా వ్యర్థమని చెప్పేస్తారు. తర్వాత పక్కనే చెప్పులు కుట్టేవాడు ఉంటారు. అతన్ని కూడా ఏమయ్యా నీకేమైనా వేదజ్ఞానం తెలుసా అంటారు.
వారు కూడా తెలియదని చెప్తారు. అయితే నీ జీవితం కూడా వ్యర్థం పో అనేస్తారు. అలా ముందుకు వెళుతుండగా అనుకోకుండా నదిలో సుడిగాలి వస్తుంది. దాని వలన ఆ పడవ మునిగిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఆ సమయంలో అందరూ నీటిలోకి దూకేస్తారు. సాధువు మాత్రం నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని అరుస్తూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా, అయ్యా స్వామి, మీకు వేదాలు పురాణాలు వచ్చు కాబట్టి మీరు వాటిని చదువుకోండి, దేవుడే మిమ్మల్ని కాపాడతారు అంటారు. అప్పుడు సాధువు తన తప్పును తెలుసుకొని, నన్ను క్షమించండి, నాకు ఈత రాదు, దయచేసి నన్ను కాపాడండి అనగా వారు పండితుణ్ణి కాపాడతారు. అప్పుడు సాధువు తన తప్పు తెలుసుకొని కృతజ్ఞతాభావంతో వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తారు. దీని అర్థం ఏమిటి అంటే, ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ అహంకారంతో ప్రవర్తిస్తే కాలమే ఏదో ఒక రోజు గుణపాఠం నేర్పిస్తుంది. ప్రపంచంలో అందరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది కాబట్టి అందరూ గొప్పవారే. ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క విద్యా జ్ఞానం ఉంటుంది. ఎవరి నైపుణ్యం వారికి ఉంటుంది, ఎవరి పనిలో వారికి జ్ఞానం ఉంటుంది. విద్యం దదాతి వివేకం అంటారు. అంటే విద్య తెలిసిన వాడు వివేకవంతంగా ఉండాలి అని అర్థం. వివేకం ఉన్నవాడు పరమజ్ఞాని అని అర్థం. ఎంత విద్య నేర్చుకున్నా వివేకం లేకపోతే ఆ విద్య వృధానే. కాబట్టి అందరితో ప్రేమతో స్నేహంతో ఉండాలి, మంచిగా జీవించడానికి ప్రయత్నించాలి. ఇక మన సంప్రదాయం. మన సంప్రదాయంలో గోమాత గురించి ఎంత తెలుసుకున్నా అది తక్కువే. గోసూక్తం అని వేదంలో చెప్పబడింది. గోవు నుండి విడుదలయ్యే గాలి ప్రకృతిని శుద్ధి చేస్తుంది. గోవు నుండి విడుదలయ్యే పంచామృతాలు అంటే గోమూత్రం, గోమయం, పాలు, నెయ్యి, పెరుగు ఇవన్నీ అన్నమాట. పాలు, పెరుగు, నెయ్యి కలిస్తే అమృతం అంటారు. ఇది శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు శరీరంలో ఏదైనా రక్తాన్ని అశుద్ధి చేసే మరియు శరీరాన్ని బలహీనపరిచే ఏదైనా క్రిములు ఉంటే వాటిని నివారించే శక్తి వీటికి ఉంటుంది. అంతేకాకుండా గోమూత్రం కూడా ఎన్నో అనారోగ్యాలను దూరం చేస్తుంది మరియు దగ్గు, జలుబును తగ్గిస్తుంది. ఇంకా వర్షాకాలంలో వచ్చే కొన్ని అనారోగ్యాలు రాకుండా రక్షణగా ఉంటుంది. శరీరంలో ఉష్ణోగ్రతను పెంచుతుంది. పూర్వంలో రాజుల కాలంలో ఏదైనా కాపలా ఉండే సమయంలో వర్షాలు వస్తూ చలి ఎక్కువగా ఉన్నట్లయితే అలాంటప్పుడు దానిని తట్టుకునే శక్తిని కొంచెం గోమూత్రం సేవించడం వలన కలుగుతుంది. ఎటువంటి అనారోగ్యం కూడా వచ్చేది కాదట. అయితే గోమూత్రాన్ని శుద్ధి చేసి ఔషధంగా తయారు చేసిన తర్వాత మాత్రమే దానిని సేవించేవారు. ఔషధంగా మారాక సేవించడం వలన అది శరీరానికి రోగనిరోధక శక్తిగా పనిచేస్తుంది. భారతీయ గోవులను గోమాత అంటూ ఉంటాం. గోవు నుండి వచ్చే గోమయంతో చాలా ఔషధ గుణాలు ఉంటాయట.
గోమయంతో ఇంటి ముందు అలకడం వలన ప్రకృతిని కలుషితం చేసే ఎన్నో రోగాలకు దూరం చేస్తుందట. అంతేకాకుండా ప్రకృతిని శుద్ధి చేస్తుంది. దీనిని పొలంలో ఎరువుగా వేయడం వలన పైరు చక్కగా ఎదుగుతుంది. ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకే గోసూక్తాన్ని అందరూ తప్పక తెలుసుకోవాలి. గోసూక్తంలో వచ్చే అద్భుతమైన రహస్యాలు తెలుసుకోవడం వలన గోమాతని విశ్వమాత అని ఎందుకు అంటారు, అంతేకాకుండా మన సనాతన ధర్మంలో గోమాతను ఎందుకు పూజించాలి, దాని విశిష్టత ఏమిటి అనేది తెలుస్తుంది. అందుకే వీలైతే అందరూ గోశాలకు వెళ్ళాలి. గోవులకు ఆహారానికి సాయం చేయడం, స్వయంగా ఏవైనా తినిపించడానికి ప్రయత్నం చేయడం చేస్తూ ఉండాలి. గావో రక్షతి రక్షితః అంటూ గోమాతని పూజించాలి, గోవులను రక్షించాలి. నమస్తే. Thanks for watching.